మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి ఎంతో ఘన చరిత్ర ఉంది. పురాతనమైనటువంటి కట్టడాలు, మాన్యుమెంట్స్, హిస్టారికల్ ప్లేసెస్, టెంపుల్సే కాదు, మనకు అంటూ ఒక గొప్ప చరిత్ర ఉంది. భాగవతము, రామాయణాల దగ్గర నుండి కూడా మనకు ఎంతో చరిత్ర కలిగింది. పలికెడిది భాగవతమట, పలికించడి వాడు రామభద్రుడంట అని పలికినటువంటి కవి మన భక్త సారీ మన బమ్మెర పోతన. ఆ పోతన గురించి మనము ఈ యొక్క కంటెంట్ లో తెలుసుకుందాము. బమ్మెర పోతన ఏ ఎక్కడ ఏ జిల్లాకి సంబంధించిన వారు, తన యొక్క గ్రామం ఏంటి,
ఇప్పుడు మనము తెలుసుకుందాము.
భాగవతాన్ని సంస్కృతంలో ఉన్నటువంటి భాగవతాన్ని తెలుగులోకి అనువదించినటువంటి ఈ మహానుభావుడు కవి యొక్క బమ్మెర పోతన. ఇతను పద్నాలుగు పద్నాలుగు వందల యాభైవ సంవత్సరంలో జననం పొంది పదిహేను వందల పదవ సంవత్సరంలో అతను అతను మరణం పొందారు. అయితే ఇతనికి వంశస్థులు, వారసులు అనేవారు ఎవరు లేరు. అతనికి మొత్తము కూతుర్లే కాబట్టి వాళ్ళ వంశానికి చెందినటువంటి కుమారుడు మాత్రం వాళ్ళ యొక్క మనవడు ఇక్కడ అతని యొక్క భూములను అతను స్వాధీనం చేసుకోవడం అనేది జరిగింది. ఇది మనం బమ్మెర గ్రామంలో ఉన్నటువంటి పోతన యొక్క ఆలయానికి వచ్చాము. ఈ ఆలయంలో ఉన్నటువంటి అయ్యగారితో మనం ఒకసారి మాట్లాడుకొని ఆ యొక్క విశిష్టత తెలుసుకుందాము.
పద్నాలుగో శతాబ్దం నుండి పోతన గారి యొక్క జన్మస్థలం ఇదే. బమ్మెర పోతన ఓరగల్లు నగరం నగరానికి దగ్గరలో ఉన్న పోతన గారి ఒంటిమిట్ట అనే మిట్ట ప్రదేశం. ఈ ప్రదేశానికి బమ్మెర అనే పేరు పెట్టడం జరిగింది. బొమ్మెర గారి పోతన గారి పేరు మీద బమ్మెర పోతన గ్రామం అని పేరు పెట్టడం జరిగింది. అప్పటి నుంచి ఆయన గారి జన్మస్థలమైన వ్యవసాయం చేసేది ఇక్కడే. ఆయన అర్జించండి. పోతన గారి యొక్క పాత ఇల్లు ఆ ప్రాంతంలో పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో అనంతసేనాయం గారు శంకుస్థాపన చేసి చతుర్శాల భవంతిని మొత్తం కూల్చేసి నాలుగు మూలల ఉంటే దాన్ని తీసేసి శంకుస్థాపన చేసి అక్కడ ఆ మందిరాన్ని కట్టాడు. ఆ మందిరం ఇక్కడ ఉంది చూడండి, మీకు అవుపడుతుంది చూసుకోండి. ఆ పక్కకే రామలక్ష్మణులు వచ్చి బంట్రౌత్ రూపంలో వచ్చి పోతన గారి యొక్క పద్యాన్ని అలవైకుంఠపురముల ఆముల సౌతుంబుల దాపల మందారనే పద్యాన్ని రాసుకోవడానికి పోతన గారు పాత ఇల్లునప్పుడు కాళ్ళు కడుక్కొని బయలుదేరి వస్తుండే, వచ్చి బయటకు వస్తున్నప్పుడు పోతన గారి రూపంలో రామచంద్ర స్వామి ఆ పోతన రూపంలో పోయి అలవైకుంఠపురములు అనే పద్యాన్ని పూర్తి చేసి వచ్చేస్తాడు. తన బిడ్డ అయిన మరి కొద్దిసేపటికి పోతన గారి ఇంటికి పోయి లోపలికి పోయి కాళ్ళు కడుక్కుంటానికి బిడ్డను అడుగా, నాన్న ఇప్పుడే వచ్చి కాళ్ళు కడుక్కొని పోతున్నా రాస్తేవి కదా నాన్న, మళ్ళీ వచ్చినంటే నేను ఎందుకు వచ్చిన బిడ్డ ఇప్పుడే వస్తున్నాను అంటాడు. పోయి చూస్తాడు. చూసే వరకు రాముల వారు రాసినది ఆ పద్యాన్ని అలవైకుంఠపురములు అనే పద్యాన్ని పూర్తి చేయడం చూసి ఆయన బాగా ఆయన బిడ్డ నువ్వే అదృష్టవంతురాలి, నేను దురదృష్టవంతుణ్ణి, నాకు ఇంతవరకు రామచంద్రుడు కనిపించలేదు, నీకు కనిపించిన బిడ్డ అని చెప్పి ఆయన మహా ఆనందభరితుడై కొంచెం బాగా కూడా బాధపడ్డ మనసు పోతన గారి మీద నాకు రాముల వారు నా మీద జాలి లేదని ఆయన కొంచెంసేపు చింతించాడు. తర్వాత ఆయన వ్యవసాయం చూసుకుంటూ ఇక్కడ రాముల వారికే పోతన భాగవతాన్ని ఏ రాజులైనా ఆయన బావమరిది శ్రీనాథుడు వచ్చి రాజులకు అంకటి అంకటిమి బావ భాగవతాన్ని ఇస్తే నీకు బ్రహ్మాండంగా ఉంటామని చెప్పారు. అయితే ఆ విషయంలో అయినప్పుడు నేను అన్యులకు ఎవరికి రాజులకు కానీ ఎవరికి కానీ నేను అంకితం చేయను, నాది రాముల వారికి అంకితం చేస్తానని చెప్పి ఆయన మనస్ఫూర్తిగా అన్నాడు. ఆ విధంగానే రాముల వారికి అంకితం చేసిండు. పర్యంతంలో ఒకట అట్లా జరుగుతుందని సరస్వతి దేవుని కటాక్షం కోసం ఆయన ఒక శ్లోకాన్ని అది చేసిండు. ఈ రాముల వారికి అంకితం చేసిండు పోతన భాగవతాన్ని. తర్వాత ఎందరో అప్పటి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంతవరకు ఉమ్మడి మద్రాసు రాష్ట్రం ఉన్నప్పుడు శంకుస్థాపన జరిగితే పంతొమ్మిది వందల ఎనభై రెండులో మళ్ళీ ఆ బాగా స్మారక మందిరాన్ని పునరుద్ధరించడం జరిగింది. అప్పటి నుంచి ఎనభై ఆరు ఎనభై ఏడు నుంచి అది కంప్లీట్ అయిపోయింది. అప్పటి నుంచి ఈ విధంగా ఒక పద్ధతి మీద వచ్చింది. ఇప్పుడు మాత్రం కేసీఆర్ గారు వచ్చి శంకుస్థాపన చేసి పోతన గారి సమాధి శంకు డెవలప్ చేస్తానని, ఇట్టి పర్యావరణంగా చేస్తానని హామీ ఇచ్చి ఆ కార్యక్రమం మొదలుపెట్టాడు, నడుస్తుంది ఇప్పుడు.
ఇది రాముల వారి గుడి, రాముల వార.
రాముల వారి
మరి పోతన గారి యొక్క స్టాట్యూ అనేది ఎక్కడ ఉంది?
అది
అక్కడే. ఓకే ఓకే
అటువంటి చూపిస్తాము.
చూసారు కదా, ఈ యొక్క రామాలయానికి ఆపోజిట్ లో ద్వారపాల ద్వారక పాలకుడిగా ఆంజనేయ స్వామి కూడా ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు మనము పోతన గారి యొక్క ఇంటి వాతావరణంలోకి చేరుకుంటున్నాము. ఈ యొక్క అయ్యగారి ద్వారా, ఈ యొక్క గైడెన్స్ ద్వారా మనం పోతన గారి యొక్క చరిత్ర అనేది ఈ గ్రామంలో ఉన్నటువంటి చరిత్ర అయ్యగారి ద్వారా తెలుసుకుంటున్నాము. ఇది మన తెలంగాణ రాష్ట్రంలో ఇంకా కూడా అభివృద్ధిలోకి రావాల్సినటువంటి ప్రదేశము.
పోతన గారి భువనేశ్వర, రాముల వారి భువనేశ్వరం ఉంది ఇక్కడ.
ఇక్కడ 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 చూస్తున్నారు కదా, వారి యొక్క పోతన గారి యొక్క పోతన గారి పాదాల రాముల రామ లక్ష్మణుల యొక్క పాద ముద్రికలు అలవైకుంఠపురములో అనేటువంటి పద్యము వచ్చినప్పుడు రాసేటప్పుడు ఈ యొక్క పాదాలు అనేవి ఇక్కడ
రామలక్ష్మణుడు అనే రాసేటప్పుడు పోతన గారు వచ్చి బంటోత్ రూపంలో వచ్చి
ఆ పోతన గారు బంట్రోత్ రూపంలో వచ్చి ఇక్కడ వీటిని
ఇక్కడ ఇక్కడ వచ్చి ఇక్కడ నిలబడి ఆయన పోతన గారి రూపంలో ఇంట్లోకి పోయి భాగవతాన్ని అటు రాయండి.
ఆ ఆహా ఓకే ఓకే చెప్పండి.
అటు
ఆ పోతన గారి రూప బంట్రోత్ రూపంలో పోతన గారు వచ్చారంట. వచ్చి ఇంట్లోకి వెళ్ళి భాగవతం రూపంలో ఆహా మళ్ళీ పోతన గారి రూపంలో ధరించి చేసి మళ్ళీ భాగవతాన్ని రాశారంట.
మళ్ళీ పోతన గారి రూపం ధరించిండు. మళ్ళా
ఇది దీని యొక్క చరిత్ర. ఇక్కడ వాటికి సంబంధించినటువంటి ఆనవాళ్లు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇక్కడ ఒక కోట బురుజులాగా ఒక నాలుగు స్తంభాలతోటి, ఇక్కడ మూడు స్తంభాలతోటి కోట బురుజులాగా ఉన్నది. వాటి కింద రామలక్ష్మణుల యొక్క పాదముద్రికలు మనం చూస్తున్నాము.
పోతన గారు కూర్చున్న స్థలం ఉంది, తీయండి.
ఈ భాగము ఈ నాలుగు ఈ స్తంభాలు, ఈ పిల్లర్ అనేది చూస్తున్నాం కదా, ఈ భాగంలో పోతన గారు కూర్చునేవారంట. అంటే పోతన గారి యొక్క ఆశ్రమం అన్నట్టు ఇది.
ఆసనం తర్వాత వ్యవసాయం చూసుకోవడానికి ఇక్కడ అంతా జాగా ఉంది.
ఇక్కడ దానికి ఆపోజిట్ లో ఆపోజిట్ లో మనకి ఎదురుగా ఆ అక్కడ మనకు ఆపోజిట్ లో పోతన గారి యొక్క వ్యవసాయ
ఇదేంటి పక్క పై దాకా అక్కడి దాకా తీయండి. ఆ స్తంభాన్ని తీయండి, పంట పొలాలు అవపడతాయి.
అక్కడికి వెళ్ళా ఆ స్తంభం దగ్గర నుండి అంటే అదంతా కూడా పోతన.
స్తంభం స్తంభం తీయండి. స్తంభం నుంచి
మనకు ఇప్పుడు ఇక్కడ ఈ ప్రాంగణంలో ఎదురుగా కనిపిస్తున్నటువంటిది తాటి చెట్టు, తాళపత్ర గ్రంథం లాగా ఆ యొక్క ఆకులను ఉపయోగించుకునేవారంట బమ్మెర గారు, సారీ పోతన గారు. ఇప్పుడు మనము పోతన గారి యొక్క సమాధి దగ్గరికి వచ్చాము. సమాధి యొక్క ఆనవాళ్లు మిగిలిపోయాయి. అయితే దీనికి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము శంకుస్థాపన అనేది చేసింది రెండు వేల పదిహేడవ సంవత్సరంలో, దాదాపుగా ఒక మూడు సంవత్సరాల క్రితము. ఇది పోతన మన కవి భాగవతాన్ని తెలుగులోకి అనువదించినటువంటి కవి పోతన బమ్మెర పోతన గారి యొక్క సమాధి ఇక్కడ మనం చూస్తున్నాము. ఇట్లాంటి చరిత్రకు సంబంధించిన ఆనవాళ్లు మనకు చాలా తక్కువ. రోజు రోజుకి కూడా ఇవి చరిత్రలో నుండి ఇవి కనుమరుగైపోతున్నటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి. కాబట్టి తెలంగాణ ప్రభుత్వము ఇలాంటి వాటన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కదాన్ని కూడా డెవలప్మెంట్ లోకి తీసుకుని రావడం వల్ల దీని వల్ల ఎంతో మంది నెక్స్ట్ జనరేషన్ కూడా ఈ యొక్క భాగవతం అంటే ఏంటి, రామాయణ భారతాలన్నిటి గురించి కూడా తెలుసుకోవడానికి ఇలాంటి మన యొక్క కవులు ఎంతో మంది ఉన్నారు. వీళ్ళన్నింటి గురించి కూడా తెలుసుకోవడానికి మనం ఎంతో చరిత్రను చెప్పిన వాళ్ళం అవుతాము. కాబట్టి మనం ఇలాంటి వాటిని కూడా దృష్టిలో తీసుకొని రావడానికి మనము ఈ యొక్క వీడియో చేస్తున్నాము. ఇక్కడ మనకు ఎదురుగా కనిపిస్తున్నటువంటిది పోతన గారి యొక్క వ్యవసాయ భూములను అయ్యగారు చెప్తున్నారు గ్రామ ప్రజలు.
పోతన సొంత
ఇవ ఎదురుగా మనకు చూస్తున్నటువంటి ఆ వరి మొత్తం కూడా అదంతా కూడా అన్యులు, అంటే ఇది ఎక్కువ ఏమైందండి, ఇదంతా వేరే వాళ్ళు ఆక్రమించుకున్నారా?
అవును
ఈ వ్యవసాయ భూములంతా కూడా గ్రామ ప్రజలు అంటే ఇంకా వేరే అదర్స్ వేరే వాళ్ళు ఆక్రమించుకున్నట్టుగా ఇక్కడ ఆనవాళ్ళు చెప్తున్నారు వీరు. ఇప్పుడు మనకి ఎంటీగా కనిపిస్తున్నటువంటి ప్రాంగణం అంతా కూడా ఈ సమాధి ప్లేస్ నుండి ఎంటీ ప్రాంగణం అంతా కూడా పోతన గారికి స్థలం అనేది ఇది మాత్రమే మిగిలిపోయింది. మన కనుమేర చూపులో కనిపించేంత చూపు మేరలో ఇదంతా కూడా బమ్మెర పోతన గారి యొక్క వ్యవసాయ ప్రాంగణం అంట.
పర్యావరణం
మనకి ఇప్పుడు ఎదురుగా కొత్తగా కన్స్ట్రక్షన్ అనేవి ఆశ్రమాల్లాగా, అంటే కొన్ని వాటిని ఏమంటాము ఆ ఆశ్రమాల్లాగా కడుతున్నారు. ఆ అవి ఇక్కడ అంటే పర్యా విద్యాభ్యాసం, ఆ అక్షరాభ్యాసం కోసము ఇక్కడ నిర్మించడం నిర్మిస్తున్నారు.
విద్యాభ్యాసం చేయడానికి కోసం సరస్వతి
అక్కడ కొన్ని కొత్త కన్స్ట్రక్షన్స్ అనేవి చేస్తున్నారు.
అక్షరాభ్యాసం.
మనము పోతన గారి యొక్క సమాధి చూసాము. తను తను రచించినటువంటి చరిత్ర మన భాగవతాన్ని గురించి మనం అక్కడ గుళ్ళో చూసాము. శ్రీరామచంద్రుడి గురించి పలికెడిది భాగవతం అంట, పలికించడి వాడు రామభద్రుండంట అని అన్నటువంటి అతను అన్నటువంటి వాక్యం మీద భద్రాద్రి అనేది ఆ విధంగా నామకరణం వచ్చింది. ఇది పోతనకు సంబంధించినటువంటి బావి, సమాధికి పక్కగా ఉన్నటువంటి మంచినీటి బావినా ఇది, వ్యవసాయపు బావి అంట ఇది.
వ్యవసాయ బావి అంటే ఇట్లా యాతం పెట్టేది, ఎందుకంటే మోటార్లు లేవు కదా.
ఆహా, యాతం పెట్టి వాటర్ని పంట పొలాలకు మళ్లించేవారంట ఇది వెనుకట.
ఆ రౌతున చూసిన రౌతు మీద కూర్చొని ఇటు తండ్రి కొడుకు కూర్చునేది.
ఇక్కడ
ఇప్పుడు వండలేదా, అటు తండ్రి ఇటు కూర్చొని ఇట్లా లేబట్టి ఇట్లా ముంచి పోసేది అది.
ఆ ఆహా, ఈ బండని అండి పోతన గారు కూర్చొని ఈ బావిలో నుండి వాటర్ తోడింది.
అటో కాలు ఇటో కాలు వేసి ఇట్లా ముంచి తీసేయడం
ఇక్కడ తమ్నేల్ ఒకటి తీసేయండి, ఒక తమ్నేల్ తీసుకోండి. పోతన గారు వారి యొక్క తండ్రి గారు అటువైపు చెరొక వైపు కూర్చొని యాతం పెట్టి, తండ్రి కొడుకులు యాతం పెట్టి యొక్క బావిలో నీరు తోడి పంట పొలాలకు మళ్లించేవారంట.
తండ్రి కొడుకు.
ఇక్కడ చరిత్ర అనేది ఉన్నది. సరిగా ఫ్రెండ్స్, మా యొక్క వీడియో నచ్చినట్లయితే దయచేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ ఇంకా మనకు దగ్గరలో ఉన్నటువంటి మన యొక్క కవుల గురించి కూడా నేను రోజుకొకటి వెలుగులోకి తీసుకొని వస్తాను. Thank you friends to watching my video.